ఇప్పుడు తెలుగు ఉభయ రాష్ట్రాలలో హైడ్రా, ఎఫ్టిఎల్, బఫర్ జోన్ అనే మూడు పదాలు పెద్ద ఎత్తున వినపడుతున్న పరిస్థితి ఉంది. ఈ బఫర్ జోన్, ఎఫ్టిఎల్ అంటే ఏమిది, దాని పరిస్థితి ఏ విధంగా ఆక్రమణ కూలగొడుతున్నారు, దాని గురించి బ్రీఫ్గా వివరించి ఆ ఎఫ్టిఎల్ పరిధిలో పొదిలి పెద్ద చెరువు కింద ఏమేమి ఆక్రమణలు ఉన్నాయి, బఫర్ జోన్ పరిధిలో ఏ విధంగా ఏమి ఉన్నాయి అనేది మీకు ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తా. మొత్తం పొదిలి పట్టణంలోని పెద్ద చెరువు సంబంధించి మొత్తం ఏడు వందల పైచులకు ఎకరాల భూమి పెద్ద చెరువు ఉంది. మొత్తం బఫర్ జోన్ గురించి, ఈ ఎఫ్టిఎల్ గురించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పన్నెండులో ఒక జిఓఎంఎస్ నెంబర్ తీసుకొని వచ్చే పరిస్థితి ఉంది. జిఓఎంఎస్ నెంబర్ నూట అరవై ఎనిమిది ఏప్రిల్ నాలుగు రెండు వేల పన్నెండున full tank level buffer zone గురించి ఒక జియో విడుదల చేసిన పరిస్థితి ఉంది. ఒకసారి ఏదైతే ఈ జిఓఎంఎస్ నెంబర్ నూట అరవై ఎనిమిది రెండు వేల పన్నెండు ప్రకారమే ఇప్పుడు హైదరాబాద్లోని హైడ్రా మూసీనది సుందరీకరణ పనిలో భాగంగా ఇప్పుడు తొలగింపులు చేసే పరిస్థితి ఉంది. మొత్తం దీని గురించి ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. ఏదైతే చెరువు అయితే ఏదైతే చెరువు ఉంటుందో ఆ చెరువు లోపల మొత్తం నీటి నిలిచే ప్రాంతాన్ని నీటి తొట్టి అంటారు మామూలు తెలుగులో. ఆ నీటి తొట్టి ప్రాంతాన్ని full F T L, full tank level అని అంటారు దీన్ని. ఇప్పుడు మనం ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నాం. ఈ యొక్క పెద్ద చెరువు సంబంధించి మొత్తం ఏడు వందల ఐదు ఎకరాల పైన ఉన్న ఈ పెద్ద చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్లోనే మనం ఉన్నాం. ప్రస్తుతం ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్ దాదాపు ఆ గోడ ఏదైతే వివేకానంద స్కూల్ గోడ వరకు ఫుల్ ట్యాంక్ లెవెల్ ఇది చెరువు కిందే వస్తుంది. ఆ దారి కూడా చెరువు కిందే వస్తుంది. గత రెండు సంవత్సరాల క్రితం మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం సంబంధించిన వారు ఇక్కడ సర్వే చేసి మార్కింగ్ కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ వీటికి సంబంధించిన మొత్తం సరే ఆ మార్కింగ్ సంబంధించిన ఇవి కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. మొత్తం ఇప్పుడు గత ప్రభుత్వం ఏదైతే సచి నూతన సచివాలయ వ్యవస్థలో భాగంగా ఇక్కడ ఈ ఎఫ్టిఎల్ పరిధిలోనే మూడు నాలుగు నిర్మాణాలు చేపట్టారు. ఇప్పుడు ఈ సచివాలయం ఈ సచివాలయం ఒకటి, భరోసా కేంద్రం, భారత నిర్మాణ సేవా కేంద్రం, దాని వెనక వైపే ఆ డిజిటల్ లైబ్రరీ. మొత్తం కోటి యాభై లక్షల రూపాయల పైన రెండు కోట్ల దాకా విలువైన నిధులతో ఇక్కడ భవనాలు నిర్మాణం చేపట్టారు. చేపట్టి ఇది ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్న, ఇది చెరువు తొట్టిలో ఉన్న ఎఫ్టిఎల్ ప్రభుత్వం ఆ యొక్క ఉత్తర్వులు ధిక్కరించి గత ప్రభుత్వంలో పాలకులు ఇక్కడ అక్రమంగా నిర్మించిన పరిస్థితి ఉంది. ఎఫ్టిఎల్ పరిధిలోనే ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణం చేపట్టారు. దీని మీద కానీ కొన్ని ప్రాంతాల్లో, రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో ఆ ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్న వాటిపైన హైకోర్టుకు వెళ్ళిన తర్వాత అక్కడ స్టే ఇచ్చి అక్కడ నిర్మాణాలు ఆపిన పరిస్థితి ఉంది. ఇక్కడ వీరి జోలికి ఎవరు న్యాయస్థానాలు ఆశ్రయించలేదు కాబట్టి వీటికి సంబంధించి ప్రక్రియ అలానే నిలిచిపోయిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే చెరువు తొట్టులో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు అనేది గైడ్లైన్స్ అనేది స్పష్టంగా రెండు వేల పన్నెండులో ఎఫ్టిఎల్ సంబంధించిన పూర్తి గైడ్లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్లైన్స్ ప్రకారం ఇప్పుడు హైదరాబాద్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ గైడ్లైన్స్తో వర్తిస్తున్నారు. ఈ గైడ్లైన్స్ ప్రకారం అనేక మంది సామాజిక కార్యకర్తలు హైకోర్టులో వీటిపై ఫిల్ చేసిన పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా ఇప్పుడు బఫర్ జోన్, బఫర్ జోన్ అంటే పది ఎకరాల నీటి సామర్థ్యం గల ప హెక్టార్, పది హెక్టార్లు అంటే ఇరవై ఐదు ఎకరాలు, ఇరవై ఐదు ఎకరాల నీటి నిల్వ సామర్థ్యం గల చెరువు చెరువులో యాభై మీటర్ల దూరం వరకు చుట్టూ ఆ చెరువుకి ఏదైతే నీటి తొట్టి ఉంటుందో, ఆ చెరువుకి ఏదైతే నీటి తొట్టి ఉంటుందో ఎఫ్టిఎల్ పరిధి, ఆ చుట్టూ యాభై మీటర్ల దూరంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదని స్పష్టమైన గైడ్లైన్స్ ఉన్నాయి. అదేవిధంగా యాభై మీటర్లు పైగా అంటే అదే యాభై మీటర్లు అంటాను, ఇరవై ఐదు హె ఎకరాల పైన ఉన్న చెరువులో ఇరవై ఐదు ఎకరాల పైన ఉన్న చెరువుకి వంద మీటర్లు ఎటు పక్క చెరువుకు వంద మీటర్లు చుట్టుపక్క వంద మీటర్ల లోపల ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు అనేది ఆ జిఓఎంఎస్ మరి నూట అరవై ఎనిమిది రెండు వేల పన్నెండులో ఉంది. ఆ దాని ప్రకారం అయితే ఇప్పుడు ఇది పెద్ద చెరువు ఏడు వందల ఎకరాల చెరువు కాబట్టి ఇక్కడ ఈ చెరువు చుట్టూ వంద మీటర్లు వంద మీటర్లలో ఎలాంటి నిర్మాణాలు అయితే ఉండకూడదు. ఇప్పుడు మనం చూస్తే ఈ చుట్టూ దాదాపు ఈ ప్రకాష్ వివేకానంద స్కూల్ అయితే దాదాపు ఈ పక్కన చర్చి కాంపౌండ్లో ఉన్నాయి. దాదాపు ప్రకాష్ నగర్ అటు ఇస్లాంపేట అటు పక్కన మొత్తం వంద మీటర్ల దూరం దాకా మొత్తం నిర్మాణాలన్నీ బఫర్ జోన్లో ఉన్నట్టే భావించాలి. ఇప్పుడు ఎదురు కనపడుతుంది ఎఫ్టిఎల్ పరిధిలో ఉంది ఎన్ని అక్రమాలన్నీ. ఈ రకంగా చుట్టూ పొదిలి పొదిలి పట్టణంలో పెద్ద చెరువు చుట్టుపక్కల వంద మీటర్ల వరకు బఫర్ జోన్ ఆ పరిధిలోకి వస్తుంది కాబట్టి వంద మీటర్లు పరిధిలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్లో కూడా అనేక మంది మేము గతంలో ప్లాన్ అప్రూవ్ తీసుకున్నాం, మేము అది తీసుకో ఇంటి పన్ను ఉన్నాయి, కరెంటు బిల్లు ఉన్నాయి, అయినా కానీ తొలగించే పరిస్థితి ఉందంటే బఫర్ జోన్ ఎఫ్టీఎల్ సంబంధించిన జీవో ప్రకారం ఈ ఖచ్చితంగా అక్రమ నిర్మాణాలే. ఈ అక్రమ నిర్మాణాలు చూడకుండా గత పాలకులు అయితే అక్రమ ప్లాన్ అప్రూవ్లు ఏదో ఒకటి ఇచ్చేసి సంబంధించిన నిర్మాణాలు చేపట్టారు. బఫర్ జోన్ నిర్మాణాలకు చేపట్టడం అక్రమం కాబట్టి వీటి మీద హైకోర్టుకి వెళ్ళటం, హైకోర్టు వెళ్ళిన తదుపరి బఫర్ జోన్లో నిర్మాణాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా హైకోర్టు కూడా తొలగించమని ఆదేశాలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా ఈ ప్రాంతంలో ఒకవేళ పొదిల్లో కూడా హైడ్రా లాంటి ఆర్గనైజేషన్ వచ్చి ఆంధ్రప్రదేశ్లో కూడా తొలగించాలని పరిస్థితి ఉంటే మొత్తం ఈ ప్రాంతంలో చుట్టూ పొదిలి పెద్ద చెరువు చుట్టుపక్కల వంద మీటర్ల దూరంలో ఉన్న నిర్మాణాలన్నీ మొత్తం అక్రమం కింద పరిధికి వస్తే మొత్తం తొలగించాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి పొదిలి పరిసర ప్రాంతాల్లో ఎవరైనా మన ప్రజలు కొనుగోలు చేయాలనుకుంటే ఇంటి నివేశ స్థలాలు కానీ ఇల్లు కానీ ఖచ్చితంగా చెరువుకి, వాగుకి, వంకకి, నీటి తొట్టికి ఎంత దూరం ఉన్నాయి, వంద ఒక యాభై అంటే యాభై మీటర్ల దూరం ఉన్నాయా, వంద మీటర్ల దూరంలో ఉన్నాయా అన్నీ గమనించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒకవేళ వాగు వాగు కానీ పదిహేను మీటర్ల వెడల్పు పైన ఉన్న వాగు ప్రవహిస్తుంటే దాని పక్కన పది మీటర్లు దూరం వరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. ఆ వాగు పక్కనైతే పది మీటర్ల దూరంలో నిర్మాణాలు చేపట్టకపోయినా దాన్ని రహదారిగా వాడుకుంటానికి మాత్రం వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం దాంట్లో. అదేవిధంగా కుంటలు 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 కూడా అదే చుట్టూ ఎనిమిది మీటర్ల వరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. చిన్న చిన్న కుంటలకి, నాలాలకు కూడా అదే పరిస్థితి. నాలాలకు కూడా ఎనిమిది నుంచి పది అడుగులు పది మీటర్లు దూరంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. దాదాపు వాగులు, వంకలు, చిన్న చిన్న తొట్లు, కుంటలు దగ్గర చుట్టుపక్కల పది నుంచి పన్నెండు మీటర్ల వరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు దాని ఆదేశాలు ఉన్నాయి. ఇది ఇది పట్టణంలో ఇది పెద్ద చెరువు. ఇది ఈ పెద్ద చెరువుకు వంద మీటర్ల దూరంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టడం అనేది జిఓఎస్ నెంబర్ నూట ఇరవై ఎనిమిది రెండు వందల పక్క ప్రకారం నిషిద్ధం. కాబట్టి ఈ పెద్ద చెరువులో ఆక్రమణలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త ఈ ఈ చెరువులో ఉన్న అక్రమ కట్టడాలన్నీ తొలగించాలని కోరుతూ గతంలో ఆ ఫిర్యాదులు వెళ్ళి ఆ ఫిర్యాదుల మీదుగా అక్రమ కట్టడాలు తొలగించాలని ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త ఆ తీర్పు ఇవ్వటం జరిగింది. కొనుగోలుదారులు ఎవరైనా కొను నూతనంగా కొనుగోలు చేసుకోవాలంటే ఖచ్చితంగా ఎఫ్టీఎల్ అంటే ఏంది, ఆ బఫర్ జోన్ అంటే తెలుసుకొని ఆ సంబంధించిన పూర్తిగా వివరాలు తెలుసుకున్న తర్వాత కొనుగోలు చేసుకొని, ఇప్పుడు నలభై సంవత్సరాల తర్వాత హైదరాబాద్ నలభై ఏళ్ళ క్రితం కొనుగోలు చేసుకునేవి కూడా నేలమట్టం అవుతున్నాయంటే మీరు దాని పరిస్థితి అర్థం చేసుకోవాలా. ఇప్పుడు గతంలో నాగార్జున సంబంధించిన ఒక హై కట్టడం కూల్చివేశారు. అదేంటంటే బఫర్ జోన్ అంటే చెరువుకు ఆనుకొని వంద మీటర్ల దూరంలో అది నిర్మాణం చేపట్టారు కాబట్టి ఆ వంద మీటర్ల లోపు నాగార్జున సంబంధించిన నిర్మాణం ఉంది కాబట్టి దాన్ని తొలగించారు. అది సెటిల్మెంట్ పైటా అయినా వంద మీటర్ల దూరంలో ఎలాంటి నిర్మాణం చేయకూడదు, కేవలం అది వ్యవసాయ భూములుగానే ఉండాలా చెరువు పక్కనే సంబంధించి. కాబట్టి ఆ కోణంలో నాగార్జున సంబంధించి సెటిల్మెంట్ పట్టా అయినా వంద మీటర్ల దూరంలో ఎలాంటి నిర్మాణాలు ఉండకూడదు కాబట్టి సినీ నటుడు నాగార్జున సంబంధించిన ఎన్ కన్వెన్షన్ హాల్ కూడా కూల్చివేసిన పరిస్థితి ఉంది. కాబట్టి కొనుగోలుదారులు మేము సెటిల్మెంట్ పట్టా మేము కొనుగోలు చేసుకున్నాం, మాకు అన్ని హక్కులు ఉన్నాయని కూడా భావించడం కూడా అది మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా కొనుగోలు చేసుకున్నప్పుడు, ఖచ్చితంగా భూమి కింద కొనుగోలు చేసుకున్నప్పుడు ఈ యొక్క ఎఫ్టిఎల్ బఫర్ జోన్ ఇవి కూడా పరిశీలించుకోవాలా. దీనికి కూడా మున్సిపల్ గతంలో కానీ మున్సిపల్ గ్రామ పంచాయతీ వాళ్ళు ఇవన్నీ పట్టించుకోకుండా ప్లాన్ అప్రూవ్ ఎంతో కొంత ఫీజు తీసుకుంటాం, ప్లాన్ అప్రూవ్ చేసుకుంటాం, వాళ్ళు కూడా నిర్లక్ష్యంగా వహించడం వల్ల కూడా ఇప్పుడు ఈ పరిస్థితులు హైదరాబాద్లో కాదు ఎక్కడైనా వచ్చే పరిస్థితి ఉంది. అధికారులు ముందు చూపు లేకపోవటం వల్ల కూడా అక్రమంగా వాళ్ళు ఏదో నామినల్ ఫీజు తీసుకొని తీసుకొని ప్లాన్ అప్రూవ్ చేయటం కూడా పరిస్థితి ఈ విధంగా ఉంది. మొత్తం మీద పొదిలి పెద్ద చెరువు పరిసర చెరువు కానీ వాగులు, వంకలు, కుంటలు చాలా ఉన్నాయి. ఇవన్నీ బఫర్ జోన్ కింద వస్తే ఒక్కొక్కటి ఏ విధంగా ఏ పట్టణంలో ఏ ప్రాంతంలో ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎక్కడ కుంటలు ఉన్నాయి, ఎలా ఆక్రమించుకున్నట్టు సంబంధించి వరుస స్టోరీలు తీసుకొని మేము ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాం. నాలుగో తేదీ తర్వాత పొదిలి పట్టణంలో ఆక్రమ కట్టడాలన్నిటిపైన ఆ సర్వే జరుగుతుంది. ఈ ప్రత్యేకంగా అయితే పెద్ద చెరువు ఆక్రమణలు మాత్రం ఎలాంటి నోటీసు లేకుండా ప్రభుత్వం తొలగించేందుకు ప్రక్రియ ప్రారంభించారు. ఆ నాలుగో తేదీ కలెక్టర్ ఇచ్చే ఆదేశాల మీదనే తదుపరి పొదిలి నాలుగో ఐదో తేదీ తర్వాత జరిగే ప్రక్రియలో ఎప్పుడైనా ఏ ప్రాంతంలో అయినా నోటీసు లేకుండానే పెద్ద చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోని బఫర్ జోన్ పరిధిలో కానీ నిర్మాణాన్ని తొలగించేందుకు అధికారులు ఆ దిశగా అడుగులు వేస్తున్నారని మనకి సమాచారం అందుతుంది. మొత్తం మీద హైదరాబాద్ హైడ్రా లాగానే పొదిల్లో కూడా అక్రమ కట్టడాలు తొలగించేందుకు రంగం సిద్ధమైందని మనం చెప్పొచ్చు. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి.